హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఉగాది శుభాకాంక్షలు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఉగాది శుభాకాంక్షలు ఫ్రెండ్స్ అందరికీ. అందరూ ఎంజాయ్ చేయండి. తెలుగు సంవత్సరం నాడు మన ugadhipachhadi చేసుకొని అందరూ తినండి ఫ్రెండ్స్, బాగుంటుంది. మన తెలుగు సంవత్సరం అంటే ఏంది, మన తెలుగు తెలుగే మొత్తం తెలుగే మనది. ఉగాది శుభాకాంక్షలు అందరికీ.
అయితే
పచ్చడిని అయితే తయారు చేసుకోండి ఫ్రెండ్స్, మంచిగానే అయితే తినండి. ఉగాది శుభాకాంక్షలు అందరికీ. మా ఆవిడని చెప్పనీయకుండా చేస్తానా,
పొద్దున్నుండి కాదు ఫ్రెండ్స్, పొద్దున్నుండి ఉగాది శుభాకాంక్షలు అని షార్ట్స్ పెడతాండు. లాంగ్ వీడియో కూడా తనే మాట్లాడతాడు, నన్ను మాట్లాడనిస్తలేడు. అయితే ఇప్పుడు ఏంటంటే లెవెన్ దాటింది. ఈరోజు కొంచెం మార్నింగ్ పని ఉండే మాకు. ఆ పని చూసుకొని దేవునికి దీపం ముట్టించి చేసేసరికి మస్తు లేట్ అయింది ఇవాళ. అంటే నేను ప్రతి సంవత్సరం మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తా, కానీ ఈ సంవత్సరం ఏంటంటే మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లోనే వేసుకుంటున్నా. ఎప్పుడైనా కూడా మా అమ్మ వాళ్ళే పిలుస్తారు, ఇప్పుడు కూడా పిలిచిళ్ళు కానీ వెళ్ళలేదు. ఈ సంవత్సరం అయితే ఇక్కడనే వేసుకుందామని
ఇక్కడ మా ఇంట్లోనే చేసుకుంటున్నాం ఫ్రెండ్స్.
మా ఇక్కడనే మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో వేసుకుంటున్నాం. మేమిద్దరమే కదా, ఇక మేము ఎట్లా చేసుకుంటాం అనేది మీతో కూడా షేర్ చేసుకుందామని వీడియోస్ చేస్తున్నాం. మార్నింగ్ అయితే దీపం ముట్టించుడు అయిపోయింది. ఇప్పుడు పచ్చడి చేస్తున్నాను. పచ్చడి చేసిన తర్వాత దేవునికి నైవేద్యం పెట్టాలి కదా, అంటే దేవునికి కూడా పచ్చడి టేస్ట్ పెట్టాలి కదా. దేవునికి పెట్టేసి తర్వాత భక్ష్యాలు చేసి తర్వాత వంట చేసుకొని తినడమే ఫ్రెండ్స్. చూడండి మా వీడియోస్ ఇట్లనే మీకు షేర్ చేస్తూ ఉంటాము, ఈ ఫుల్ డే ఏమేం చేస్తాం అనేది. Okay friends,
Okay friends,
bye friends. Bye ఏం లేదు, ఇప్పుడు పచ్చడి వేసేది మళ్ళీ పెడతాను చూడండి.
మన పచ్చడి తయారైతే చూడండి ఫ్రెండ్స్. ugadhipachhadi తెలియని వాళ్ళు చూసి నేర్చుకోండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్.
అయితే అయితే నేను ప్రతి సంవత్సరం ఏంటంటే మా అమ్మ వాళ్ళ ఇంట్లో చేసేటప్పుడు అరటిపండు కంపల్సరీ వేస్తాను. అరటిపండు, కుడుక, కుడుక ఉంది ఇప్పుడు, కానీ ఈ ఆరు ఆరిటితో పాటు అరటిపండు ఒకటి మిస్ అయింది. పర్లేదు, ఈసారి అయితే ఇట్లా వేసుకుంటున్నాం చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఇప్పుడు అయితే మేము కూడా ugadhipachhadi తయారు చేయబోతున్నాం ఫ్రెండ్స్. తెలుగు సంవత్సరం ఇక వచ్చింది కదా, మనం పచ్చడి అయితే తయారు చేయబోతున్నాము. ఉగాదికి పచ్చడికు కావాల్సిన పదార్థాలు ఏంటియో తెలుసా మీకు? ఇంకో చింతపండు, బెల్లం, కారం, మామిడికాయ, వేప పువ్వు, ఉప్పు. ఇవి షడ్రుచులు అంటారు ఫ్రెండ్స్. మొత్తానికి అయితే వీటితోనైతే ఇప్పుడు మన ఉగాది పచ్చడిని అయితే తయారు చేసి కమ్మగానైతే తాగబోతున్నాము. ఓకే ఫ్రెండ్స్, చూడండి మన పచ్చడి ఎలా తయారు చేస్తున్నామో మొత్తం ఈ వీడియో మొత్తం మంచిగా చూసి లైక్ అయితే చేసుకోడు మర్చిపోకండి ఫ్రెండ్స్. Okay friends,
అది బెల్లము
ఇందులో వాటర్ పోయన్నా?
బెల్లము దీనిలో దంచే సాకారం ఒక ప్లేట్ తీసుకో, తీసుకొని బెల్లం దంచు, కొంచెం బెల్లమే చింతపండు ఒక దాంట్లో నానబెట్టి ఒక కటోర తీసుకో.
దంచన్నా? దంచి
చింతపండు ఎక్కువ వద్దు కదా నీకు, బెల్లం ఎక్కువ వేస్తే చింతపండు తక్కువ వేస్తా.
ఇందులో నానబెట్టి చింతపండు వాటర్ పోయి చింతపండు నానబెడతాను ఫ్రెండ్స్. చాలా నీళ్ళు
కడగాలి ఫస్ట్ చింతపండు
కడిగి పారబోసిరావన్నా. చింతపండు చింతపండు వేస్తారా? పులుసు పోతుందా?
పులుసు.
నాకు తెలియదు తయారు చేసుడు.
మమ్మీ చదువులేదా?
మొన్ననైతే చూసిన ఒకడ
ఎక్కడ?
నీళ్ళు పోయన్నా? నానబెట్టుడే. చింతపండు నానబెట్టి బెల్లం కొట్టన్నా?
బెల్లం కొట్టేసి గంత పెద్దది ఎందుకు, కొంచెం సగమే, మన ఇద్దరమే కదా.
కొంచెమేనా?
మామిడి ముక్కలు ఇంత పెద్దగా చాలు ఇది.
చాలా
మేము ఇద్దరమే కదా ఫ్రెండ్స్, ఎక్కువ అవసరం లేదని కొంచెం కొంచెం చేస్తాను పచ్చడ. కొంచెం దేవుని పెట్టేసి మేము తింటాం.
మెత్తగానా అట్లా?
ఇక్కడ పంచబెట్టడానికి కూడా మాకు అంటే మా అత్తమ్మ వేస్తుంది ఇట్లా, మా పక్కింటి వాళ్ళు అందరూ వేసుకుంటారు. మేము ఇద్దరమే కాబట్టి మా మందం చేస్తాను.
మామిడి వెక్కలు అయితే కడిగేస్తుంది ఫ్రెండ్స్. బెల్లం కూడా కొట్టుడైంది. చింతపండు నానబెట్టిన, సాల్ట్, ఇంకా వేప పువ్వు. ఇక్కడ వేప పువ్వులో కూడా వాటర్ పోసి ఇక్కడ నానబెట్టిన, రాళ్ళు ఉంటే కిందికి వెళ్ళిపోతాయి.
మామిడి ముక్కలు అయిపోయినాయి.
ఇంకా తర్వాత
చింతపండు దంచి అది ఇంక దంచినవా?
దంచిన.
ఫస్ట్ ఏంటంటే చింతపండు చింతపండు పులుసు పోసిన ఫ్రెండ్స్. తర్వాత బెల్లం బెల్లం రసం పోస్తా.
ఫస్ట్ చింతపులుసు పోసినవా?
చింతపండు కలిపేసిన తర్వాత బెల్లము, అయితే బెల్లం ఇట్లా కలిపి పోసుకుంటున్నాను, ఎందుకంటే దీంట్లో కొంచెం రాళ్ళు అవి ఉన్నా కూడా ఇక్కడ ఆగిపోతుంది, ఇక్కడ ఆగుతుంది. ఓకేనా? తర్వాత
ఇప్పుడైతే మామిడి ముక్కలు వేస్తుంది ఫ్రెండ్స్.
మన నోరూరించే ugadhipachhadi రెడీ కాబోతుంది ఫ్రెండ్స్.
ఇది కొ ప్రతి న్యూ ఇయర్కి అంటే కొత్త సంవత్సరం, ఉగాది అంటే మన కొత్త సంవత్సరం కదా ఫ్రెండ్స్. కుండలో కూడా వేస్తారు చాలామంది, కానీ ఏంటంటే మన బడ్జెట్ని బట్టి అది అది మన ఇష్టం. ఇక మేమేంటంటే కుండ తీసుకురావచ్చు. ఇప్పుడు ఏంటంటే దానికి మళ్ళీ ఓ రెండు వందలు మూడు వందలు చెప్తారు. మేమైతే ఇది నీసుకు వాడని గిన్నెనే, ఎందుకంటే దేవునికి కూడా నైవేద్యం పెడతాం కదా ఫ్రెండ్స్, అట్లా కూడా చూసుకోవాలి మనం. ఇంకొకటి ఇక కారం, కారం కొంచెం వేస్తా, బాగా వేయను. కొంచెం లైట్గా ఉప్పు. ఇంకా ఇంకొకటి మిగిలిపోయింది ఫ్రెండ్స్, ఏంటో చెప్పుకోండి. అదే మన వేప పువ్వు. వేప పువ్వు కూడా చెట్టు మీద ఉంటుంది కాబట్టి కొంచెం డస్ట్ పడుతుంది ఫ్రెండ్స్, అందుకోసమని నేను కడుక్కుంటున్నాను. వేప పువ్వు అనేది ఎప్పుడు తినం మనము, ఈ ఉగాదికే తింటాం కాబట్టి కొంచెం ఎక్కువనే వేస్తా. మా ఆయన ఏం చేస్తాడో మరి, తీసేసుకుంటా తింటాడు కావచ్చు. నమలాలే దీంట్లో.
ఏంది మంచిగానే తాగుతా నేను, ఇష్టమే నాకు ఉగాది పచ్చడి.
ఓకే, కంప్లీట్ అయింది మన ఉగాది పచ్చడ. ఇప్పుడు కొంచెం దేవునికి పెట్టేసి మేము తింటాం ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, మన నోరూరించే ugadhipachhadi అయితే రెడీ అయిపోయింది. దేవునికి నైవేద్యం పెట్టి తర్వాత మేము కూడా తీసుకుంటాం పచ్చడి.
ఓకే ఫ్రెండ్స్, మేము పచ్చడి తింటున్నాం, మేము కూడా టేస్ట్ చూస్తున్నాం, దేవునికి పెట్టేసినాం.
ఏంది నాకు బాగా పోసినావు.
నీకు ఏదైనా బాగానే ఉంటుంది.
చూడండి ఫ్రెండ్స్, పచ్చడి అయితే రెడీ అయింది. ఇక తినబోతున్నాం. హ్యాపీ ఉగాది, ఉగాది శుభాకాంక్షలు.
ఫస్ట్ నువ్వు తాగు.
ఇక తాగబోతున్నా, ఇప్పుడు ఏమైతుందో తెలియదు. వన్ జీరో ఎయిట్కి అయితే ఫోన్ చేస్తా ఫ్రెండ్స్. దేవుడా,
ఎట్లుంది?
సూపర్ ఉంది ఫ్రెండ్స్, మస్తున్నది.
అయితే
ఒగరు, పులుపు, తీపి, కారం
నేను నేను చెప్పిన కదా ఫ్రెండ్స్, మా ఇంటికన్నా అయితే అమ్మ వాళ్ళ ఇంటికాడ తియ్యగా ఉండాలని మంచిగా అరటి పండ్లు వేసేదాన్ని, కుడికేసేదాన్ని. ఈసారి వేయలేదు. మళ్ళీ కారం కూడా అక్కడ మా ఇంట్లో కారం వేయకపోయేదాన్ని, ఇక్కడ కారం వేసిన చూడాలి.
అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్.
వావ్,
మీరు కూడా వేసుకొని తాగండి. ఇలాంటిది అయితే ఈ పచ్చడిని అయితే మిస్ కావద్దు.
కొంచెం
ఉగాది పచ్చడి అంటే ఉగాది పచ్చడి.
కొంచెం కారం ఎక్కువైనట్టు అనిపిస్తుంది నాకు. బాగుందా? బాగుంది ఫ్రెండ్స్.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. పైన ఒక గంట ఉంటుంది, దాన్ని అయితే కొట్టుడు మర్చిపోకండి friends. Bye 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 friends.